జీవీఎంసీ 76వ వార్డు స్వతంత్ర నగర్ వద్ద ఉన్న డంపింగ్ యార్డ్ వివాదం రోజురోజుకు వేడెక్కుతుంది. ప్రజాప్రతినిధులు తమ గోడును పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతున్నారు.
తాజాగా 16 గ్రామాలు చేపట్టిన నిరవధిక ఆందోళనకు వాయిస్ ఆఫ్ గాజువాక ప్రతినిధులు మద్దతుగా నిలిచి స్థానికులతో కలిసి నినాదాలు చేశారు. డంపింగ్ యార్డును తరలించాలని కొన్నాళ్లుగా ఆయా గ్రామాల ప్రజలు మొత్తుకుంటున్నా అధికారులు, ప్రజాప్రతినిధులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని స్థానికులు మండిపడ్డారు. దుర్గంధంతో ఊపిరాడక రోగాల బారిన పడుతున్న ప్రజల బాధను నేతలు అర్థం చేసుకోవాలని కోరారు. నియోజకవర్గ ఎమ్మెల్యే, స్థానిక కార్పొరేటర్ తలుచుకుంటే ఒక్కరోజులోనే డంపింగ్ యార్డును తరలించవచ్చని, ఆ పని ఎందుకు చేయడం లేదో అర్థం కావడం లేదన్నారు. వాయిస్ ఆఫ్ గాజువాక ఎప్పుడు ప్రజల పక్షాన ఉంటూ పోరాటం సాగిస్తుందని ప్రతినిధులు చిక్కా సత్యనారాయణ, టీవీ నాగేశ్వరరావు, హిమంత్, లక్ష్మణ్ తదితరులు తెలిపారు.
పారిశ్రామిక ప్రాంతంలో రోజు రోజుకి పొల్యూషన్ పెరిగిపోతుందని అందరికీ తెలిసిందే. దీని మీద ఎటువంటి చర్యలు తీసుకున్నప్పటికీ కూడా పరిష్కారం మాత్రం దొరకట్లేదు. ప్రభుత్వాలు కానివ్వండి, మున్సిపాలిటీ కానివ్వండి, కార్పొరేటర్ కానివ్వండి, చెప్తున్నారు, అయిపోతుంది అంటున్నారు. కానీ ఇప్పుడు ఏ సమస్య తీరలేదు, ఎస్పెషల్లీ పొల్యూషన్ సంబంధించిన విషయంలో. గతంలో మనం గంగవరం పోర్టు అనుకున్నాం, తర్వాత ఈ మధ్య అంబుజా సిమెంట్ అన్నారు. ఇవన్నీ పక్కన పెడితే రోజు నిత్యం మార్నింగ్ టు ఈవినింగ్ మన అందరూ ఫేస్ చేసే పొల్యూషన్ కారకం మన డంపింగ్ యార్డ్. డంపింగ్ యార్డ్ ఏదో 10 కోట్లు ఖర్చు పెట్టి ఏవో చేసామన్నారు. అదంతా తూతు మాత్రమే తప్ప మాకైతే నిక్కచ్చమైనటువంటి ప్రధానమైనటువంటి సమస్య పరిష్కారం కాలేదు. రోజు ఇది ఒక్క ఈ 16 గ్రామాల ప్రాంతాలే కాదు, గాజువాక మా ఉడా కాలనీ కావచ్చు, పక్కన చైతన్య నగర్ అందరికీ కూడా ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఇబ్బంది పడుతున్నాం. దీన్ని తరలించాలని చాలా ప్రపోజల్స్ ఉన్నప్పుడు కూడా ఏది కార్యరూపం దాల్చట్లేదు. లాస్ట్ టైం మన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అక్కడ ఎక్కడో స్థలం కేటాయించారు, కలెక్టర్ గారి దృష్టిలో ఉంది ఇది. ఆ స్థలం కేటాయించగానే ఇక్కడ తరలించామని కూడా కొన్ని రోజుల్లో చెప్పారు. ఎవరు ఏం చెప్పినప్పుడు కూడా ఇప్పటికీ సమస్య అలాగే ఉండిపోయింది, ఎటువంటి కదలిక లేదు. ప్రతిరోజు మాత్రం ఈ ప్రజలు ఇక్కడ బాధపడుతూ ఏదో రకాలుగా ఉద్యమాలు చేయడం, వాళ్ళని అందరినీ కలుపుకుని ఉద్యమం చేయడం జరుగుతుంది తప్ప ఎప్పటికైనా సరే ఇది ఒక ఆఖరి పోరాటంగా తీసుకుని ఈ సమస్యని ఫుల్ స్టాప్ పెడతారని ఆశిస్తూ ఈ డంపింగ్ యార్డ్ మాత్రం వెంటనే సాధ్యమైన త్వరలో, రేపు రాబోయే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ లోపలనే ఈ డంపింగ్ యార్డ్ తరలించి ప్రజల మద్దతు పొందుతారని ఆశిస్తున్నాం. నమస్కారం. ఈ రోజున ఇక్కడ డంపింగ్ యార్డు మరియు గంగవరం పోర్టుపై కాలుష్యం పైన ఈవేళ అఖిలపక్ష సమావేశం జరిగింది. ముఖ్యంగా ఈ డంపింగ్ యార్డ్ అనేది 13 సంవత్సరాలు అయినప్పటికీ అప్పటి నుంచి కూడా ఏవో మొదట్లో చిన్న చిన్న లారీలు వస్తాయని అనేవారు. ఇప్పుడైతే కంటిన్యూగా రాక పోక ఎక్కువైపోయి ఈ స్మెల్ దుర్వాసన భరించలేనంతగా ఏర్పడడం వల్ల కార్యక్రమాన్ని ఈ డంపింగ్ యార్డుని ఎత్తేయాలి అనే ఒక ఆలోచన వచ్చింది. అయితే దీనికి అధికారులు ఎన్నున్నా సరే రాజకీయ పరిష్కారమే కావాలి దీనికి. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు అత్యధిక మెజారిటీతో నెగ్గారు. ఒక తెలుగుదేశం పార్టీకి ఆయన అధ్యక్షులుగా ఉన్నారు, అయితే రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు ఆయన. అలాగే ఇక్కడ లోకల్ గా వార్డు కార్పొరేటర్ 76వ వార్డు కార్పొరేటర్ గంధం సింగ్ గారు ఉన్నారు. ఆయన కూడా కౌన్సిల్లో చాలా మాట్లాడగలిగిన వ్యక్తి. ఇటువంటి వీళ్ళిద్దరు కలుసుకుంటే సాయంకాలం కల్లా డంపింగ్ యార్డ్ని ఎత్తించేయచ్చు, సాయంకాలానికల్లా వాళ్ళు ప్రకటన చేసేయచ్చు, 2-3 రోజులు డంపింగ్ యార్డ్ని ఎత్తేయచ్చు. కానీ రాజకీయంగా పరిష్కారాన్ని చూపలేకపోతున్నారు. ప్రజలు ఎన్ని పోరాటాలు చేసినా ఈ పరిష్కారానికి రాజకీయంగానే అవ్వాలని చెప్పి తెలియజేస్తూ, ఇంకొకటి ఎంత భారీ ఎత్తున ప్రజలు రావడం అనేది చాలా అంటే అంత విసుగెత్తిపోయి ఉన్నారు అనేది తెలియజేస్తున్నాను. ఇంకోటి గంగవరం పోర్టు కాలుష్యం అనేది అసలు దేశంలో 13 మేజర్ పోర్టులు, 200 పైగా మైనర్ పోర్టులు ఉన్నాయి. ప్రపంచంలో కొన్ని వందల పోర్టులు ఉన్నాయి. కానీ ఎక్కడ ఎంత కాలుష్యం అనేది మాత్రం ఎక్కడా లేదు. ఎక్కడ ఏ దేశంలో ఏ పోర్టులోనూ లేదు. ఈ 76 వాళ్ళు ముఖ్యంగా గాజువాక దౌర్భాగ్యం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అధికారులు మాత్రం కలెక్టర్ దృష్టిలోను ప్రభుత్వం దృష్టిలోను మేమేదో చేస్తున్నాం, గ్రీనరీకి మొక్కలు నాటుతున్నాం, రోజు వాటరింగ్ చేస్తున్నాం చెప్తున్నా కానీ ఎక్కడ ఏ విధమైన వాటరింగ్ లేదు. ఇప్పుడే ఒక సమాచారం వాళ్ళకి ఎవరో ఒక ఫోన్ చేస్తే మీరు అసలు ఏం క్లీనింగ్ లేదు, ఇక్కడ జరుగుతుంది, ఆ ధర్నా జరుగుతుందంటే వెంటనే ఫోటోలు వచ్చింది నీట్ గా ఉన్నట్టు. ఎప్పుడో వాళ్ళు ఎప్పుడో నీట్ గా చేయించిన ఫోటోలు అదే అధికారులు పంపిస్తారు, అదే రాజకీయ నాయకులు పంపిస్తారు, అదే మాకు కూడా పంపిస్తారు. అంటే ఇప్పుడు అసలు నిజంగా ఇంత శుద్ధి లేకోకుండా ఒకసారి చూడండి, జగ్గు జంక్షన్ కృష్ణరావు జంక్షన్ నుంచి గంగవరం పోర్టుకు వెళ్ళే రోడ్లో ఒక్క 2 నిమిషాలు నిలబడమనండి ఎవరినైనా అధికారులు వచ్చి, చాలా దారుణమైన పరిస్థితి. కాబట్టి ఈ గంగవరం పోర్టు కాలుష్యాన్ని నుంచి, ఈ మన డంపింగ్ యార్డు ఈ దుర్వాసన నుంచి ఈ ప్రాంత ప్రజలను రక్షించాలంటే ఇమీడియట్ గా గంగవరం పోర్టు వాళ్ళు దాని మీద కాలుష్యం రాకోకుండా, పొల్యూషన్ లేకోకుండా ఏదో చర్యలు తీసుకోవాలి. ఇది మాత్రం వెంటనే 2-3 రోజులు ఇది క్లోజ్ చేయాలని చెప్పి తెలియజేస్తూ అవకాశం మేము వాయిస్ ఆఫ్ గాజువాక నుంచి డిమాండ్ చేస్తున్నాం.